Eight two six four న్యూస్కి స్వాగతం. తాజా అప్డేట్స్. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో చీపులేటి గ్రామ సమీపంలో యువ నాయకుడు నారా లోకేష్ శంఖారావ సభ జన సంద్రోహముతో మారుమోగిపోయింది. నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ అధ్యక్షత వహించి సభా కార్యక్రమాన్ని ప్రారంభించారు. కని విని వెరగని రీతిలో మడకశిర నియోజకవర్గం నుండి టీడీపీ జనసేన కార్యకర్తలు, అభిమానులు, నాయకులు సభకు తరలివచ్చి సభా ప్రాంగణాన్ని నింపి ఈ సభను జయప్రదం చేయడం జరిగినది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eight two six four news.
Sir. Super sir, thank you sir. Excellent sir.
కొట్టి నవశక విజయ తీరాలకు తీర్చే చేర్చే నావికుడతడు. నిశ్శబ్దాన్ని ఛేదించి ఉత్సాహం నింపే సమర శంఖారావమతడు. ఎవరతడు?
బాబాయిని ఎవరు లేపేశారు? మొదటి ఆప్షన్ జగన్, రెండో ఆప్షన్ అవినాష్ రెడ్డి, మూడో ఆప్షన్ భాస్కర్ రెడ్డి, నాలుగో ఆప్షన్ పైన ఉన్న ముగ్గురు. ఏ ఆప్షన్? ఏ ఆప్షన్? నాలుగో ఆప్షన్. చేతులెత్తి చూపించండి, చేతులెత్తి చూపించాలా? నాలుగో ఆప్షన్. ముందు గుండుపోటు అన్నారు. ఇక్కడ ఏకంగా శవానికి కుట్లేసి హడావుడిగా అంత్యక్రియలు చేయాలని ప్రయత్నించారు. ఆ తర్వాత సాక్షి పేపర్లో ఒక పెద్ద పేజ్ ఆర్టికల్ వేశారు. బాబు గారిని సగం కట్ చేసి ఆయన చేతుల్లో ఏదో ఏంటది కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పారు. ఆనాడు చాలా మంది నమ్మేశారు. అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చింది. ఐదు సంవత్సరాల తర్వాత నిజం బయటికి వచ్చింది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి సొంత కూతురు ఈరోజు బయటకు వచ్చి నిజం చెప్పే పరిస్థితి మనందరం చూసాం. హంతకులు హంతకులు పాలకులు అయ్యారని ఏకంగా సునీత గారు చెప్తూ మనందరం చూసాం. విలువలు, విశ్వసనీయత, మాట అని చెప్పే జగన్ వ్యక్తి అని చెప్పే పరిస్థితికి సొంత సునీత గారు. అంతేకాదు. రా.